చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక దీపావళి. ఈ జీవితం వెలుగు చీకట్లమయం. మా ఫ్రెండ్స్ అందరం కూడా మా జీవితాలలో ఆనందాల వెలుగులు నింపుకోవటానికి 79-80 10th class batch రెండవసారి మేము చదివిన జెడ్పీహెచ్ స్కూల్ ఎర్రగుంట్లలో మళ్ళీ కలుసుకోవడం జరిగింది. ఫస్ట్ టైం కలిసినప్పుడు మా 10th class batch తరపున మా ఫ్రెండ్ రమేష్, మా విద్యార్థులందరి తరపున సరస్వతి విగ్రహ ప్రతిష్ఠ చేసినాము. నాటి నుండి ఇప్పటి వరకు ఈ స్కూల్ విద్యార్థులు సరస్వతి మాతకు పూజలు నిర్వహిస్తున్నారు. ఆగస్టు 15 ఈరోజు కూడా కొత్త చీరతో అమ్మవారిని అలంకరించినారు.
ఓం వైష్ణవ్యై నమః, ఓం చంద్రికాయై నమః, ఓం
ఫ్రెండ్స్ అందరం కూడా సెకండ్ టైం కలుసుకున్నప్పుడు మొట్టమొదట మేము సరస్వతి పూజలో పాల్గొన్నాము.
నమః, ఓం దివ్యాలంకార పూషితాయై నమః, ఓం వాగ్దేవ్యై నమః, ఓం వసుదాయై నమః, ఓం తీవ్రాయై నమః, ఓం
అందరం కలిసి ఆనాటి ప్రేయర్
నా సహోదరులు,
మాత్రము జనగణమన చెప్పుకోవడం జరిగింది.
నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన
ఫ్రెండ్స్ అందరూ ఎండ అనుకోకుండా చక్కగా అందరూ నిలబడి అటెన్షన్లో ఉండి ప్రేయర్ చేసుకున్నాం అన్నమాట.
నా దేశ వారసత్వ సంపద అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతి కలిగి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయాభివృద్ధులే నా ఆనందానికి మూలము. జై హింద్.
ఒక్కసారిగా అందరం చిన్నపిల్లలు చక్కగా ప్రేయర్ చెప్పుకున్నాం.
నేషనల్ ఆంథమ్. ఇప్పుడు ఏదైనా ఉంటే ఈ విషయం మాట్లాడుకోండి.
తర్వాత మళ్ళీ జనగణమన చెప్పుకున్నాము.
మాట్లాడి లాస్ట్లో జనగణమన.
ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత యాక్చువల్గా అయితే ప్రేయర్ చేస్తూ కొంచెం గుర్తులేదు. సెలవులు.
వచ్చినాం కాబట్టి చూస్తూ చెప్పినాం అన్నమాట. జనగణమన అందరికీ తెలుసు.
స్కూల్కి కొత్తగా వచ్చిన క్లాస్ టీచర్ని. ఆల్ సబ్జెక్ట్స్ చెప్తాను బాబు, తొందరగా.
క్లాస్ రూమ్లో బెంచీల మీద కూర్చొని ఎలా
నేను ఆల్ సబ్జెక్ట్స్ తీసుకుంటాను.
వాళ్ళ చదువు చెప్పినాము, చేసుకున్నాము.
నా పేరు వచ్చేసి, ఎంతమందికి తెలుసు నా పేరు?
చేతులు
చేతులు ఎత్తండి. మీకు తెలియదా? తెలియకుంటే తర్వాత తెలుసుకోండి. నా క్లాస్ అయిపోయినాక తెలుసుకోండి. ఓకే స్టూడెంట్స్, నా పరిచయం నేను చేసుకుంటున్నాను.
వాట్సాప్లో చేసుకొని అందరూ చేసుకుంటున్నారు.
నా పేరు వచ్చేసి సుభద్రాదేవి. ఏమి అవునా? వెరీ గుడ్, చాలా ఫాస్ట్గా ఉన్నారు.
మళ్ళీ
ఓకే పిల్లలు, ఇప్పుడు మీరు వన్ బై వన్ మీ పరిచయ కార్యక్రమం. నిజంగా చెప్పండి, అందరూ ఇప్పుడు ఆనాటి బాల్యంలోకి పోయినారా లేదా? ఇప్పుడు ఈ వయస్సు, ఈ శరీరము, ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ రోగాలు ఇవన్నీ గుర్తొస్తున్నాయా? లేవు కదా?
టీచర్లు
అన్నదమ్ములు
ఇట్లాంటివన్నీ గుర్తు చేసుకుంటాము.
విడిపోవడానికి ఆస్తులు కారణంగా అవుతాయి.
సభను తమస్సు సపోలేదు ఏదో ప్రేయర్ చేసుకుంటున్నారు.
అంటే అన్నదమ్ములు ఆస్తుల ద్వారా విడిపోవచ్చు, భార్యాభర్తలు విడిపోవడానికి విడాకులు ఉన్నాయి.
సరస్వతి మాత పూజ తర్వాత సాయంకాలం
కానీ ప్రాణ స్నేహితులు విడిపోవడానికి ఒక్కటే చావు, చావు ఒకటే విడదీస్తుంది, మిగతా ఏవి కూడా రావు.
అందరూ భక్తులే ఇక్కడ.
కాబట్టి ఫ్రెండ్స్, మనమందరము ఎంతవరకు జీవించున్నామో అంతవరకు ఈ స్నేహ బంధము అనే సూత్రంలో ఒక దండలో నూర్చిన పూసల వలె అందరూ కలిసిమెలిసే ఉందాము. గ్రూపులోకి రండి, మీరు ఇబ్బంది లేకుండా ఒకటి వాట్సాప్ సెల్ కొనుక్కోండి. మీ గ్రూప్లోకి వచ్చేస్తే అందరూ ఒకరికొకరు బానిసలు అనేది మ్యారేజ్ డేలు, బర్త్డేలు అన్నీ నోట్ చేసినారనమాట. ప్రతిరోజు సందడి సందడిగా పలానా వాళ్ళది బర్త్డే అని చెప్పి, మ్యారేజ్ డే అని చెప్పి ప్రొద్దున్నే పెట్టేస్తాడు. ప్రతి ఒక్కరూ విష్ చేసుకుంటున్నాం. ఎక్కడెక్కడో మనుషులు దూరంగా ఉండొచ్చు, కానీ గ్రూప్ లో అందరము ఒక్కటే చోట ఉన్నంత ఫీలింగ్ కలుగుతుంది.
ఓకే, ఇప్పుడు నా చిన్ననాటి అనుభవం కొద్దిగా చెప్తాను.
చెప్పి నేను
మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత ఊరికి పోయినాను. మళ్ళీ వచ్చి కూడా చేసినాను. ఇక్కడ పొలం వ్యవసాయం చేస్తాను నేను. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. నరసింహారెడ్డి సార్ ఒకటి నాకు గుర్తుంది. ఇంట్లో అమ్మాయితో కొట్లాడొచ్చి, ఆ? అమ్మాయితో కొట్లాడొచ్చి, అప్పుడు మేము బుక్కులు, టెక్స్ట్ బుక్ తెచ్చుకునే వాళ్ళం కాదు. సార్ క్లాసుకు తెచ్చుకునే వాళ్ళం కాదు. బుక్కులు లేకుండా వచ్చినాక బుక్కులు చూపేవాళ్ళు, ఎవరు తెచ్చేవాళ్ళు కాదు, చూపించేవాళ్ళు కాదు. అప్పుడు అందరూ వెంటబడి కొట్టేవాడు. ఆ? ఒక ప్రశ్న అడిగినాడు, జవాబు చెప్పమంటే ఎవరు చెప్పలేకపోయినారు. నన్ను అయితే లేపినాడు. "ఒరే, రంగాడిగా లేరా" అన్నాడు. తిట్టినాడు కూడా, లంజా కొడుకా.
తర్వాత ఇక్కడ శ్రీను ఒక చిన్న తన స్కూల్ లైఫ్లో జరిగిన సంఘటన చెప్పినాడు అనమాట. లేట్గా వచ్చినందుకు అప్పటి ఇంగ్లీష్ సారు నిలబెట్టి ఏదో స్పెల్లింగ్ అడిగినాడు, పిల్లో స్పెల్లింగ్ అడిగినాడు. అప్పుడు ఏ పాప అయితే చెప్పిందో అదే పాప ఇప్పుడు పద్మావతి లేచి మళ్ళీ చెప్పింది. ఇక్కడ ఇంగ్లీష్ సార్ స్థానంలో జార్జ్, సదాశివరెడ్డి స్థానంలో జార్జ్ ఇంగ్లీష్ సార్గా. పిల్లో స్పెల్లింగ్ చెప్పింటే అందరూ నవ్వేశారు. తర్వాత అందరము ఆడపిల్లలము చిన్న చిన్న గేమ్స్ ఆడినాము. అవి గేమ్స్ ఉంటాయంటే అందరూ కంగారు పడినారు, ఎక్కడ ఆడతాము మనము ఈ వయసులో అని. అన్ని చిన్న చిన్న గేమ్స్.
ఏ, కొట్టకాకు బే. వల్లే. సుభద్ర గెలుస్తుంది.
మొత్తానికి ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేశాము.
ఫస్ట్ లేట్ అయింది ఇప్పుడు.
లాస్ట్లో భోజనాలు,
మళ్ళా సెకండ్
డ్రింక్స్.
మళ్ళా పైకి వెయ్యి.
స్నేహ బంధము.
అంతే, త్రీ ఛాన్స్ అయిపోయాయి. ఎన్ని ఇంచు కౌంట్ చేయి.
మీరు ఎవరైనా సరే మీ స్నేహితులు, పాత స్నేహితులు ఉంటే వాళ్ళని
మే, జూన్,
ఎలాగైనా సరే పట్టుకొని ఫ్రెండ్స్తో కాంటాక్ట్లో ఉండండి. ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటుంటే మానసికంగా
వెరీ గుడ్ మళ్ళీ ఆన్సర్ అంటే పెట్టుకో, మళ్ళీ చేతులు వెంటనే పెట్టేసుకోవాలా?
ఆరోగ్యంగా ఉంటుంది.
జనవరి, ఫిబ్రవరి అంటే చేతులు వెంటనే పెట్టేసుకోవాలి.
సో ఫ్రెండ్స్
మళ్ళీ నీ పద్మ, నీ
జనవరి, కబుర్లు చెప్పుకొని మేమందరం ఇప్పుడు అలాగే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
ఫిబ్రవరి, మార్చి, మే, జూన్, August, September.
ఆటపాటలతో గడిచిపోయింది ఆ రోజంతా. మళ్ళీ మళ్ళీ కలుసుకోవాలని అనుకుంటున్నాము.
అందుకే పద్మ, డిసెంబర్ వచ్చిందంటే టక్కున కొట్టేయాల. లేట్ చేసేలోపు
అందరూ సహకారం కాబట్టి మా
అయిపోతుంది. జనవరి, April, మే, జూలై, August,
ఫిబ్రవరి, అందరికీ కూడా ఈ సందర్భంగా నేను అందరికీ thanks చెప్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నవంబర్.
అందరూ కలిసి రావడంతోనే మేమందరం బ్యాచ్ అందరూ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉన్నారు.
భలే హ్యాపీగా ఉంది. కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఫిబ్రవరి, March,
వాళ్ళ నచ్చినట్లు వాళ్ళ ఫ్రెండ్స్తో జరుపుకున్నారు.
June, September, November,
ఆడుతున్నందుకు చేస్తున్నారు.
March, April, May, July. October రాదు, November.
Okay friends, మేమంతా మళ్ళీ కలుసుకుంటాము.
వద్దంటామంటుంది.
ఇంతవరకు వాట్సాప్ అందరినీ ఎలాంటి ఈగోలు లేకుండా అందరూ హ్యాపీగా ఎలా కలిసిమెలిసి ఉన్నారు చూడండి.
ఆమె కాదు, నువ్వురా, నువ్వు ఒకటి వాడుకో. లాస్ట్ జనవరి,
ఓకే,
March, August, October, November.
August 15 సందర్భంగా ఈ వీడియో క్లిప్ అప్లోడ్ చేయాలనుకుంటున్నాను, చూడాలనుకుంటున్నాను.
ఎవరు అవుటా?
వీడియో చేద్దాము, యూట్యూబ్లో పెడదాం అనుకుంటున్నాను.
జూలై,
వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్.
నవంబర్, జనవరి, ఫిబ్రవరి, ఆగస్ట్. నేనే నేను నిన్న అనాలా? లేదు,
నేను నవంబర్ అనే
నేను అనేలోపే నువ్వు డిసెంబర్ అన్నా. నేనేనా? జనవరి, May, June, October, November. ఎక్కడి నుంచి? March, April, July, August, November.
నీ కింద ఏమైనా ఉందా?
బాగా చేతులు నిన్నే పెట్టిండాలా?
వీడియోలు ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ ఎంజాయ్ చేస్తాం, ఎందుకంటే వాళ్ళ చేష్టలు, వాళ్ళ ఆటలు
పెట్టిండాలా? నువ్వే. మార్చి, జూన్,
నాకైతే బాగా నచ్చింది.
సెప్టెంబర్, డిసెంబర్.
మీరంతా కూడా గమనించండి యూట్యూబ్లో, మీరంతా హ్యాపీగా చేయండి.
నువ్వు చేతిలో పెట్టినాక తీయాలి, నువ్వు ముందే పెట్టేస్తున్నావు పక్కన.
ఈ సెలవుల్లో కూడా ఎప్పుడైనా వీడియోలు పోతాయి, అందుకే యూట్యూబ్లో వీడియోగా చేయడం జరిగింది.
అను జనవరి పెట్టాలి, ఇంకా మరి చేతులు.
యూట్యూబ్లో అంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.
మార్చ్, జూన్,
మేమందరం ఇక్కడ ఆడుతుంటే అక్కడ చూడండి అందరు భోజనాలు చేస్తూ ఉన్నారు కొంతమంది.
సెప్టెంబర్. చేయి పెట్టు.
మాకున్న రోగాలు, ఎందుకంటే రోగాలు వస్తుందంటే షుగరు, బీపీ, కాళ్ళ నొప్పులు అవన్నీ మర్చిపోయి అందరము హ్యాపీగా ఆడుకున్నాము, ఎంజాయ్ చేసాము.
నవంబర్ అని చెప్పాల్సింది. డిసెంబర్.
బాగా ఆడుతున్నారు. Okay friends, bye, take care friends.